హే హైయస్, మనమైతే చిన్నప్పుడు చదువుకున్నాము, పాడుకున్నాము. ఏ పాట అంటారా? భారత మాతకు జేజేలు, బంగారు తల్లికి జేజేలు అంటూ మనం అప్పుడైతే ఆ భారత మాతని పాఠ్య పుస్తకాల్లోనూ లేకంటే మన ఆగస్టు పదహైదుకో రిపబ్లిక్ డేకో చిన్నపిల్లలు భరతమాత దుస్తులు వేసుకుని ఉన్నప్పుడు చూడడమే తప్ప నేనైతే ఇంకెక్కడా చూడలేదు భరతమాతను. ఇక్కడగా అయితే గుడిగా ఉంది ఉజ్జయినిలో భరతమాతకైతే. చూడండి, భారతమాత టెంపుల్ ఇది ఉజ్జయినిలో అయితే ఉంది. మా ట్రావెలింగ్ లైఫ్లో అయినా కానీ అంతకు ముందు అయినా కానీ నేనైతే చూడలేదు, ఇప్పుడైతే చూస్తున్నాను. భరతమాత భారతదేశానికి తల్లి లాంటిది, అట్లాంటి గుడి అయితే చూస్తున్నాను. ఇంకా ఇక్కడ భారతదేశంలోని జ్యోతిర్లింగాలు ఏ ఏ ప్రదేశాలలో ఉన్నాయో అన్నీ ఇక్కడైతే ఒక రూపకల్పనగా అయితే నిర్మించి.